Tirumala అంటే పవిత్రమైన కొండ అని అర్థము. తిరుమల పైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిని తిరుమల గుడి అని అంటారు. పల్లవరాజుల కాలంలో తిరుమల గుడి విశేషాలు ఎక్కడా దొరకకపోయినా విజయనగర రాజుల కాలంలోని శాసనాల ఆధారంగా మనకు తిరుమల గుడి విశేషాలు తెలుస్తాయి. విజయనగర రాజులు పతనమైన తరువాత తిరుమల పరిపాలన 1818లో ఈస్ట్ ఇండియా కంపెనీ వారి చేతుల్లోకి పోయింది. ఆ తరువాత బ్రిటిష్ వారి పరిపాలనలో ఉండేది. తరువాత బ్రిటిష్ ప్రభుత్వం నుండి వేరు చేసి మహంత్ అధికారంలోకి వచ్చింది. 1932లో తిరుమల తిరుపతి దేవస్థానం చట్ట ప్రకారం టీటీడీ పరిపాలనలోకి వచ్చింది. 7 మంది సభ్యులతో టీటీడీ కమిటీ మొదలయ్యింది. ఈ రోజు వరకు తిరుమల గుడి టీటీడీ ఆధీనంలోనే నడుస్తున్నది. 200 సంవత్సరాల క్రితం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గుడి ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఆధీనంలో ఉండేది. వారు చాలా సంవత్సరాలు కష్టపడి దేవాలయాలు నిరంతరంగా కొనసాగటానికి కావలసిన వనరులు సమకూర్చాలని ఎంతో సమాచారాన్ని సేకరించి 4 పట్టీలను తయారు చేశారు. మొదటిది సవాల్ జవాబు పట్టిక, రెండవది కైంకర్య పట్టిక, మూడవది పహిమహిషి పట్టిక, నాలుగవది దిట్టం పుస్తకము. సవాల్ జవాబు పట్టిక 14 ప్రశ్నలతో వాటి యొక్క సమాధానంతో కూడి ఉంటుంది. ఈ పట్టికలో దేవాలయం యొక్క ఆదాయం, వ్యయం, ఆస్తులు, పారంపర్య హక్కులు మొదలగు విషయాలు కలిగి ఉంటుంది. ఈ పట్టికలో తిరుపతి పట్టణ విస్తీర్ణము తెలుపబడి ఉన్నది. దాని ప్రకారము తిరుపతి పట్టణము తూర్పున స్వర్ణముఖీ నది అంటే కాళహస్తి వరకు, పడమర పీలేరు వరకు, దక్షిణం నారాయణవరం వరకు, ఉత్తరాన ఎర్రగుంట వరకు విస్తరింపబడి ఉన్నది. వీటికి గుర్తుగా ఆ ప్రదేశాలలో స్వామివారి శంకు చక్రములు చిహ్నముగా ఉన్న రాళ్లను పాతారు. కైంకర్య పట్టికలో ఉద్యోగస్తుల వివరాలు ఉంటాయి. దాని ప్రకారం అప్పట్లో దేవాలయానికి సంబంధించిన ఉద్యోగులు మొత్తం 92 మంది ఉంటే గుడికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు పారుపత్యదార్ అని ఉండేవాడు. అతనే గుడికి ప్రధాన అధికారి. అలాగే అప్పట్లో గుడిని ఎలా తెరిచేవారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. బంగారు వాకిలి అంటే ద్వారపాలకుల మధ్య ఉన్న తలుపు మరియు ఆభరణాల పెట్టె యొక్క తాళం చెవులు జీయంగారి వద్ద ఉండేవి. రెండవ వాకిలి మరియు స్వామివారి రోజూ ధరించే ఆభరణాల పెట్టె యొక్క తాళం చెవులు అర్చకుడి వద్ద ఉండేవి. గుడి తలుపులు ఉదయం 8 గంటలకు తెరిచేవారు. గుడి తలుపులు తెరవటానికి ముందు ఒక గుమాస్తా జీయంగారింటికి, మరొక గుమాస్తా అర్చకస్వామి ఇంటికి వెళ్ళి వాళ్లను దగ్గర ఉండి తీసుకుని వచ్చేవారు. బంగారు వాకిలి తలుపులు తెరిచేటప్పుడు పారుపత్యదారు మిగతా సిబ్బంది అక్కడే ఉండేవాళ్ళు. తలుపులు తెరిచిన వెంటనే అర్చకుడు, ఏకాంగి, గొల్ల మొదటిగా లోపలికి వెళ్ళి తలుపులు మూసేసేవారు. లోపల అఖండ జ్యోతిని సరిచేసి తలుపులు తీసేవారు. అప్పుడు అన్నమయ్య వంశస్థుడు కీర్తనలు చేసేవాడు. మొట్టమొదట జీయంగారు ఇచ్చిన హారతి పళ్ళెంతో అర్చకస్వామి స్వామివారికి హారతి ఇచ్చేవారు. 9 గంటలకి తోమాల సేవ నైవేద్యము జరిగిన తర్వాత 10 గంటల నుండి 12 గంటల వరకు భక్తులకు స్వామివారిని దర్శించుకునే అవకాశాన్ని, అనుమతిని ఇచ్చేవారు. మరలా మధ్యాహ్నం 1 గంటకు రెండవ గంట కొడతారు. తిరిగి రాత్రి 8 గంటలకు పూజా కార్యక్రమాలు పూర్తి చేసి నైవేద్యం పెట్టిన తర్వాత 9 గంటల నుండి 10 గంటల వరకు భక్తులు స్వామివారిని దర్శించుకొనవచ్చును. 10 గంటలకు ఏకాంత సేవ. అంటే రోజు మొత్తానికి 3 గంటలు మాత్రమే స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులకు అవకాశం ఉండేది. తరువాత ప్రసాదాల విషయానికి వస్తే ప్రసాదాలకు కావలసిన ముడి సరుకులు, ప్రసాదాల వివరాలు, ఎప్పుడు ఏ ప్రసాదం వినియోగించాలి, ఏ పండుగకు ఏ ప్రసాదం తయారు చేయాలి, దాన్ని ఎలా వినియోగించాలి అన్న విషయాలను దిట్టం పుస్తకంలో వివరంగా చెప్పబడి ఉంది. స్వామివారికి ఎప్పుడెప్పుడు ఏ ప్రసాదాలు నైవేద్యం పెడతారు అన్న విషయానికి వస్తే ఉదయం మాత్ర అంటే పాల మీగడతో కలిసిన అన్నము, దద్యోదనము, బగాళాబాతు, చప్పిడి అన్నం అంటే ఉత్త అన్నము నైవేద్యం చేస్తారు. మధ్యాహ్నం వండిన అన్నము, పప్పు, రసము లాంటిది నైవేద్యం పెడతారు. రాత్రిపూట నేతితో చేసిన మిరియాల అన్నము, బెల్లంతో చేసిన పరమాన్నము, ఉత్త అన్నము నైవేద్యం పెడతారు.
ఇక స్వామివారి ఆదాయ విషయానికి వస్తే ఈ పట్టిక ప్రకారము స్వామివారి ఆదాయం 1823లో అంటే 200 సంవత్సరానికి మునుపు సంవత్సరానికి 1,77,000 రూపాయలు వచ్చేవి. ఖర్చు 81,476 రూపాయలు అయ్యేవి. అంటే స్వామివారికి ఆదాయం మూడు విధాలుగా వచ్చేవి. సర్కారు పంపిణీ అంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు, కానుకలు, సేవలు. అయితే సర్కారు పంపిణీ వల్ల వచ్చే ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉండేది. ఎందుకో తెలియదు కానీ స్వామివారి ఆదాయం 10 సంవత్సరాల కాలంలో అంటే 1833లో 55,468 రూపాయలకి తగ్గిపోయి వ్యయం మాత్రం 71,000లో ఉండేది. అంటే స్వామివారి నెలసరి ఆదాయం 5,000 రూపాయలన్నమాట. అంటే స్వామివారి ఆదాయం ఒక రోజుకి 150 రూపాయలు. ఇప్పుడు స్వామివారి ఆదాయం ఒక రోజుకి 6 కోట్ల నుండి 7 కోట్లు ఉన్నది. మరి అంతే ఆదాయంతో గుడిని ఎలా గడిపారు అని సందేహం మనందరికీ వస్తుంది. అటువంటి తిరుమల ఇప్పుడు లక్షల మంది భక్తులతో కోట్ల ఆదాయంతో ఉన్నది అంటే అది ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయా కరుణా కటాక్షాలు. తిరుమల గురించి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవాలంటే దయచేసి RB devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి.